హాయ్ అండి. పండగ అయిపోయి చాలా రోజులు అయింది కదా, అక్కేంటి ఇప్పుడు బట్టల బ్యాగ్ సర్దుతుంది అనుకుంటున్నారా? పండగకు ఊరెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాము. నేను ఇక్కడ బట్టలు సర్దుతుంటే మా బుడ్డది కెమెరా ముందు ఏమేమో చిత్ర విచిత్రమైన వేషాలు వేస్తుంది. దాన్ని పక్కకు పంపించి మళ్ళీ సర్దడం అయితే మొదలుపెట్టాను. సో ఫైనల్గా సర్దడం అయితే అయిపోయింది. ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. నైట్ పడుకుండే ముందు గోధుమ పిండి చపాతీ కోసం కలిపి పెట్టి పెట్టాను. స్టవ్, కౌంటర్ టబ్బు, షింక్ మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎర్లీగా లెగవగానే వంట అయితే స్టార్ట్ చేయడానికి. నేను పనులు చేసుకుంటుంటే మా బుడ్డది పడుకోకుండా నా చుట్టూరే తిరుగుతూ ఉంది. సో పనులైతే అయిపోయింది, ఇంకెళ్ళి పడుకుంటాము. గుడ్ నైట్ చెప్పు, గట్టిగా చెప్పు. Good night. ఉదయం 3:30కి ఎర్లీగా లేచాను. లేవగానే వంట అయితే స్టార్ట్ చేశాను. ఒకవైపు ఎగ్స్ పెట్టేసి ఇంకొక వైపు రైస్ అయితే పెట్టేశాను. సో వంట అవుతుండగా చపాతీ కూడా చేసేసాను. అన్నీ చేసేసిన తర్వాత అయితే బాక్సులకి అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. సో అన్నీ ఇలా ప్యాక్ చేసుకొని ఒక్కొక్క బ్యాగ్ అయితే పెట్టేసుకొని ఆ తర్వాత స్నానానికి వెళ్ళి రెడీ అయితే అవ్వాలి. ముందు మా పాపను అయితే రెడీ చేసేసి ఆ తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. ఇక్కడ మేము 7:30కి స్టార్ట్ అయితే మాకు ట్రైన్ ఉంది ఇక్కడ మేము ఉండే దగ్గర. సో 7:30 కల్లా ట్రైన్ అయితే ఎక్కేసాము. సో ట్రైన్ ఎక్కి ఎక్కగానే మా బుడ్డది ఒకవైపు, మా ఆయన ఒకవైపు ఇద్దరు పడుకుండిపోయారు. సో ట్రైన్ అయితే చాలా చాలా రష్గా ఉంది. ఇది మైసూర్ నుంచి బెంగళూరుకు వెళ్ళే లోకల్ ట్రైను. చూడండి ఎంత రష్గా ఉందో. సో ఇక్కడ ట్రైన్ అయితే దిగేసాము. ట్రైన్ దిగ్గానే ఎస్కలేటర్ మీద వెళ్తున్న జనాలను చూసి మనం కూడా వెళ్దామని గొడవ చేసింది. ఆ తర్వాత లగేజ్ పట్టుకొని అదే నడవడం అయితే స్టార్ట్ చేసింది. చూడండి రైల్వే స్టేషన్ అయితే చాలా చాలా రష్గా ఉంది. ఎక్కువ ట్రైన్లు ఉంటాయి బెంగళూరు ఈ సిటీలో. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మేము బస్సులో SMVT railway station Bengaluru అక్కడికి వెళ్ళాలి. సో బస్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా మేము ఎక్కబోయే SMVT railway స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ మేము బుక్ చేసుకున్న రిజర్వేషన్ సీట్స్ దగ్గరికి వెళ్ళేసి సో ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కాము. ట్రైన్ ఎక్కి ఎక్కగానే మా బుడ్డది సీట్లు చూసి ప్రశాంతంగా కూర్చుంది. అప్పటి వరకు నడుచుకుంటూ వచ్చింది కదా, సడన్గా దానికి కాళ్ళు నొప్పులుగా అనిపించింది, అందుకే కూర్చుండిపోయింది. సో ఫైనల్గా మేము ట్రైన్ ఎక్కేసరికి టైం అయితే 10:30 అయింది. ఈ ట్రైన్ 11:30కి స్టార్ట్ అవుతుంది. మేము ఉదయం నుంచి ఏమీ తినలేదు. సో అప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇలా తినేసిన తర్వాత కాసేపటికైతే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ స్టార్ట్ అవుతుంటే మా బుడ్డది బయట మనం వెళ్తున్నామా ట్రైన్ వెళ్తుందా అని ఆశ్చర్యంగా చూస్తుంది. సో మధ్యలో కాసేపు అలా ఆడుకుంది. ఇది అది అదేంటి ఇదేంటి అంటూ తలకాయ తినింది నాదైతే ట్రైన్లో. సో తిన్న తర్వాత అయితే కాసేపు 1.5 అవర్ అయితే పడుకుండిపోయింది. పడుకున్న తర్వాత లేచి కాసేపు ఆడింది. మామూలుగా జర్నీ అనగానే పెద్దవాళ్ళకే చాలా చాలా చిరాగ్గా ఉండిద్ది. అలాంటిది ఈ బుడ్డది ఒక చోటే కూర్చోవాలంటే చాలా చాలా కష్టంగా ఫీల్ అయింది. సో కాసేపు అవ్వగానే స్నాక్స్ తింటాను అనింది. అటుకులు ఇలా తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి. అటుకుల్ని అది తింటూ వాళ్ళ నాన్నకు కూడా పెట్టింది. ఆ తర్వాత ఫ్రూట్స్ కూడా తెచ్చాను. ఫ్రూట్స్ కూడా తినింది. తింటూ తింటూ ట్రైన్కి నేను పెడతాను నేను పెడతానని కాసేపు ఆడింది.
ఆ తర్వాత టైం అయితే 9:30 పైన అయిపోయింది. ఇంకొక 1 అవర్లో మేమైతే రీచ్ అయిపోతాము. మా బుడ్డది లగేజ్ పట్టుకొని నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను అనేసి హ్యాండ్ బ్యాగ్ అయితే పట్టేసుకుంది. ఇంక ఇప్పుడు ట్రైన్ దిగుతున్నామని దానికైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మధ్య మధ్యలో ఇంటికి వెళ్దామమ్మా, ఇంటికి వెళ్దామని గోల చేసింది. సో ఫైనల్గా మేము విజయవాడ అయితే రీచ్ అయ్యేసరికి 10:30 అయిపోయింది. ఇక్కడ నుంచి ఆటో కట్టుకొని ఇంటికైతే వెళ్ళాలి. సో మేము ఇంటికి వెళ్ళేసరికి 11 అయిపోయింది. సో ఇంత లాంగ్ జర్నీ అయితే చాలా చాలా కష్టం అవుతుంది పిల్లలతో. మేము అందుకే 6 మంత్స్కి పైనే ఊరికి వెళ్ళాము. సో తర్వాత 6 మంత్స్ తర్వాత అయితే ఊరికి వచ్చాము. సో ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.